హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మల్లేశ్వరి, ఎస్ఎంజే కుకరీ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మనం వంటకం ఎన్నో రకాలు వేసి తయారు చేసినా కూడా ఉప్పు అనేది వేయకపోతే రుచి అనేది రాదు. నో సాల్ట్ నో లైఫ్ అనే క్యాప్షన్తో మన rajahmundry లో జేఎన్ రోడ్లో సాల్ట్ అనే రెస్టారెంట్ అయితే ఓపెన్ చేశారు. ఫుడ్ అది ఎలా ఉంది ఏంటనేది మనం వీడియోలోనే చూద్దాం. ఈ రెస్టారెంట్లో మనకి గోదావరి రుచులతో పాటు అన్ని రకాల స్టేట్స్ ఫుడ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎక్స్పెషల్లీ ఇక్కడ మనం వీళ్ళ సాల్ట్ కుండ పులావ్ అయితే చాలా టేస్టీగా ఉంది. మనం ఆర్డర్ చేసినప్పుడు థర్టీ మినిట్స్లో అయితే మనకి ప్రిపేర్ చేసి ఇస్తారు లైవ్ కిచెన్లో అనమాట. ఈ సాల్ట్ ప్రోగ్ర progressive kitchen అనే పేరుతో వీళ్ళు స్టార్ట్ చేసి చికెను, మటను, ప్రాను పులావ్, ఏ పులావ్ అయినా సరే మనకి లైవ్లోనే ప్రిపేర్ చేసి ఇస్తారు. సీటింగ్ మనకి టూ స్టేట్స్లో ఉన్నాయి. కానీ ఈవినింగ్ టైంలో బయట ఈ అంబియన్స్ అది చాలా బాగుంది. లైటింగ్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా లోపలికి వచ్చినప్పుడైతే ఈ వుడ్, ఈ కబోర్డ్స్ అవి, సాల్ట్ అప్పట్లో మనం ఎక్కువగా ఓల్డ్ డేస్లో యూజ్ చేసేవాళ్ళం కదా, అవన్నీ కూడా పెట్టి చాలా అందంగా డెకరేట్ చేశారు. ఫిఫ్టీ మెంబర్స్ ఏదైనా చిన్న పార్టీ చేసుకునేలాగా బర్త్డే పార్టీస్ అవి అవైలబుల్గా ఉంది. చూస్తున్నారు కదా, లైవ్ కిచెన్ అనమాట. మనం ఏది ఆర్డర్ చేసినా కూడా మెయిన్ కోర్స్ ఏదైతే ఉందో మనం ఆర్డర్ చేసినప్పుడు ఒక థర్టీ మినిట్స్ టైం టేకింగ్ అయితే ఉంటుంది. స్టార్టర్స్, సూప్ తీసేటప్పుడే ముందుగా చెప్తే థర్టీ మినిట్స్లో మనకి ఫ్రెష్గా అయితే ప్రిపేర్ చేసిస్తారు. చాలా టేస్టీగా ఉంది.
క్రీమ్ ఆఫ్ వెజ్ సూప్ అంట, seasonal vegetables.
Order చేస్తున్నా ఆద్య.
Roasted pepper tomato soup అంట, hot and sour, lemon coriander, cream of mushroom, veg soup.
బంగారు నాన్న చూస్తున్నాడు కానీ నాన్న చూస్తాడు కానీ
Chicken hot and sour soup, chicken starter ఏమో peri peri chicken, loose prawns అయితే ఆర్డర్ చేసాము. చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ స్టార్టర్స్ ఇవి ఆర్డర్ చేసినప్పుడే మనం మెయిన్ కోర్స్ కూడా చెప్తే థర్టీ మినిట్స్లో రెడీ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఆర్డర్ చేసేస్తే ఫ్రెష్గా ప్రిపేర్ చేసిస్తున్నారు. చాలా టేస్టీగా ఉంది. Main course salt signature dish అయిన pot chicken fried piece pulao అయితే ఆర్డర్ చేసాము. చాలా టేస్టీగా ఉంది. As usual onion, lemons, raita, షేర్వా అవి కూడా ఇచ్చారు.
chicken చూస్తున్నావు నువ్వు?
చాలా టేస్టీగా ఉన్నాయి.
బిర్యానీ వండుతున్నారు, కొండ బిర్యానీ.
నేనైతే ఫస్ట్ టైమే చూసాను మనం ఆర్డర్ చేసిన తర్వాత లైవ్లో ఇలాగా ప్రిపేర్ చేసి ఇవ్వడం అనేది. మీరు ఎవరైనా salt restaurant విజిట్ చేస్తే కామెంట్ ద్వారా తెలియచేయండి.
వావ్, ఎక్సలెంట్ బిర్యానీ తల్లి కోసం. ఆ ఊర్లో ఆ ఊర్లో బాగా వస్తుంది.
ఈ రెస్టారెంట్లో ఫుడ్తో పాటు యాంబియన్స్ కూడా చాలా బాగుంది. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in
ఆ! అదే కదా! అంటే అసలు అక్కడ పర్పస్ ఏంటి? ఇక్కడ చేసిన purpose?
We wanna chase the night, wanna dance to the light.